Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో బియ్య పిండితోటి నాలుగు రకాలైనటువంటి నిల్వ ఉండేటటువంటి స్నాక్స్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒకటే రకం స్నాక్స్ చేస్తే పిల్లలు పెద్దగా తినడానికి ఇష్టపడరు. రెండు రోజులు మూడు రోజులు తింటారు, ఆ తర్వాత రోజు తినడానికి ఇష్టపడరు. కాబట్టి ఒకటే పిండితోటి మనం మూడు నాలుగు వెరైటీస్ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ డిఫరెంట్ ఐటమ్స్ పెట్టినట్టు కూడా ఉంటుంది. చాలా క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే ఈ స్నాక్స్. ముందుగా మనం ఏ బౌల్తోనో లేకపోతే గ్లాస్ మెజర్మెంటో పెట్టుకోవాలి. ఒక బౌల్ పిండికి ఒక బౌల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే వన్ is to one రేషియోలో తీసుకోవాలి. అది గ్లాస్తో తీసుకున్నా బౌల్తో తీసుకున్నా కానీ సేమ్ రేషియోని యూస్ చేయాలి. నేను ఇక్కడ రెండు బౌల్స్ల పిండిని తీసుకుంటున్నాను కాబట్టి రెండు బౌల్స్ల వాటర్ని తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనకి వాము, నువ్వులు, కారము, ఉప్పు, నెయ్యి, పసుపు అవసరం పడతాయి. వాటర్ నుంచి పొగలు రావడం స్టార్ట్ అయితే మనం ఉప్పు వేసేసుకొని తగినంత కారాన్ని వేసుకోవాలి. కారం కాస్తంత చూసి వేసుకోండి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వాము, నాలుగు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో వెన్నపూసను కూడా వేసుకోవచ్చు. నెయ్యి, వెన్నపూస ఏదైనా బాగుంటుంది. ఒకసారి మొత్తం గరిటెతో కలుపుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని బాగా వాటర్ని మసలనివ్వాలి. ఒకసారి వాటర్ బాగా మసలడం స్టార్ట్ అయిన తర్వాత మనము ఫస్ట్ స్టవ్ని ఆఫ్ చేసేసుకొని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ స్టవ్ మీద కలుపుకోవడం ఇబ్బందిగా ఉంటే గిన్నెని స్టవ్ మీద నుంచి దించి కింద పెట్టేసుకొని కూడా కలుపుకోవచ్చు. బట్ ఫ్లేమ్ని మాత్రం ఉంచొద్దు. ఫ్లేమ్ని ఉంచితే అది బాయిల్ అవుతుంది, పిండి కూడా బాయిల్ అయ్యి మనకి టేస్ట్ కానీ మనం చేసేవి కానీ కుదరకపోవచ్చు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొంచెంగా పిండిని కలుపుకోవాలి. ఎక్కడా కూడా మళ్ళీ మనకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే రాదు. నేను చెప్పిన రేషియో పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కడ వాటర్ అనేది యూస్ చేయాల్సిన అవసరమే ఉండదు. మీరు ఎక్కువ పిండి వేసుకుంటే మాత్రం వాటర్ యూస్ చేయాలి. సేమ్ క్వాంటిటీలో వాటరు, సేమ్ క్వాంటిటీలో పిండి వేసుకుంటే మళ్ళీ వాటర్ యూస్ చేయాల్సిన అవసరం రాదు. వేసుకున్నవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. కాకపోతే ఉప్పు కారాలని ఒక ఒకసారి మనం కలిపిన తర్వాత పూర్తిగా కలపడం అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
ఒకసారి పెద్ద గిన్నెలో వేసేసుకొని కలపడానికి ఈజీగా ఉండేటట్టు పెద్ద గిన్నెలోకి వేసేసుకోండి. ఒకసారి మొత్తం కలిపి కాస్త అదిమి పెట్టేసి ఒక పావు గంట వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం వేసినటువంటి నువ్వులు కానీ వాము, ఉప్పు, కారం, నెయ్యి అన్నీ పిండిలోకి బాగా సెట్ అవుతాయి. ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేయాలి. మళ్ళీ పదిహేను నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని పైకి కిందికి మళ్ళీ కలుపుకోవాలి. మీరు ఈ స్టేజీలో ఉప్పు కారాలని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు. పిండిలో సరిపోదు అని అనుకున్నాము అని అంటే మనము ఫ్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుందనే అర్థము. పిండికి పర్ఫెక్ట్గా ఉండేటట్టు ఉప్పు వేసుకోకండి. మనం వేయించిన తర్వాత ఉప్పు ఎక్కువ అవుతుంది. అదొకసారి గమనించుకొని ఉప్పు కారాలను వేసుకోండి. చేయి పట్టగలిగేంత వేడి ఉంటే చేత్తోనే కలుపుకోండి. మొత్తం పొడిపిండిలాగా కలుపుకొని బాగా మొత్తం పిండిని ఒకసారి పిసకకుండా పొడిపిండిలాగా పైపైన కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు చేయదగిన మనము చేయడానికి ఎంత పిండి కావాలో అంత పిండిని పక్కన పెట్టేసుకొని మిగతా పిండి మొత్తాన్ని కూడా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. వేడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసుకున్నటువంటి పిండిని మాత్రం బాగా హ్యాండ్ని యూజ్ చేసి బాగా పిసుకుతూ ఉండాలి. చేతికి ఆయిల్ని వేసుకొని పిసకాలి, ఎందుకంటే పిండి చేతులకు అంటుకుంటుంది. బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిసికితే మనకి చెగోడీలు చేసేటప్పుడు చాలా బాగుంటాయి, విరిగిపోకుండా ఉంటాయి. ఫస్ట్ నేను ప్రిపేర్ చేసుకునేవి చెగోడీలు కాబట్టి పిండి చెగోడీల కోసం కలుపుతున్నాను. బాగా పిసికి సాఫ్ట్గా కలుపుకోవాలి. వన్స్ పిండి కలుపుకోవడం అయిన తర్వాత కింద పేపర్ వేసేసుకొని కాస్త హ్యాండ్స్కి ఆయిల్ని అప్లై చేస్తూ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం చెగోడీలను చేసుకోవాలి. హ్యాండ్స్కి ఆయిల్ కంపల్సరీ, లేకపోతే అతుక్కుపోతాయి. చెగోడీలు మొత్తం రౌండ్ కూడా ఈవెన్గా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ విరిగిపోతున్నాయంటే మరి కాసేపు పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. కొంచెం కొంచెం పిండిని మాత్రమే తీసుకొని వేసుకోండి. గాలాడుతుంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి మనం చేసినప్పుడు. చెగోడీలకు మాత్రం ఇద్దరు కూడా సరిపోరు, ముగ్గురు నలుగురు ఉంటేనే మొత్తం చెగోడీలు చేసుకోవచ్చు. లేదు అనంటే చెగోడీలకు కాకుండా నేను అందుకే చక్రాలు, కారపు గోళీలు, కారపు స్టిక్స్ ఇవి కూడా చేసుకున్నాను, మురుకులాగా కూడా చేసుకున్నాను. కాబట్టి ఎక్కువ మంది ఉంటే మాత్రం మొత్తం చెగోడీలు చేసుకున్నా బాగానే ఉంటుంది. పిల్లలకి వెరైటీ వెరైటీగా వెరైటీ షేప్లో తినిపించాలి, వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటారు అలా తినడానికి. అప్పుడు ఇలా అన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది.
ఒక వాయి అయ్యేంత వరకు చెగోడీలను ప్రిపేర్ చేసుకునే లోపు ఈలోపు స్టవ్ మీద బాండీని పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం హీట్ చేసుకోవాలి. ఫస్ట్ వాయి కాబట్టి ఫస్ట్ కాస్త పిండిని వేసేసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకునేటువంటి చెగోడీలను మొత్తం వేసుకోవాలి. ఒకవేళ ఒక కుప్పలాగా పడినా కానీ ఏం కాదు, ఫ్రై అయిన తర్వాత దేనికదే విడిపోతుంది, అతుక్కొని మాత్రం ఉండవు. వేసిన వెంటనే గరిటెను పెట్టకుండా ఒక రెండు నిమిషాల తర్వాత గరిటెను పెట్టి కదిలించుకోవాలి. ఒకవేళ అతుక్కున్నా కానీ మనం హ్యాండ్స్తో తీసేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతాయి కూడా. గరిటెతోటి ఫస్ట్ పై పైన పై పైన కలుపుకొని తర్వాత అప్పుడు అవి విడిపోతాయి. ఫ్లేమ్ని వేసేటప్పుడు మాత్రమే మీడియంలో పెట్టుకోండి, తర్వాత హైలో పెట్టేసుకోండి. ఫస్ట్ ఫ్రై అయ్యేటప్పుడు చాలా ఎక్కువగా బబుల్స్ వస్తాయి. బబుల్స్ తగ్గుతున్నాయి అని అంటే మనకు అవి ఫ్రై అయిపోయినట్టు అర్థం. వన్స్ బబుల్ తగ్గిన తర్వాత ఒక జాలి గరిటెను తీసేసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కిందికి పడిపోతుంది కాబట్టి ముందుగా ఆ జాలి గరిటెలో వేసేసుకోవాలి. మళ్ళీ చెగోడీల వాయి అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు చక్రాల గిద్ద తీసుకొని దాంట్లోకి చక్రాల్లాగా కూడా కింద ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక పక్క చెగోడీలు చేస్తూనే బాండీలో ఆయిల్ ఖాళీగా ఉండకుండా చక్రాలను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. murukulu కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు చక్రాల గిద్దలో ఉండే ప్లేట్స్, డిజైన్ ప్లేట్స్ని బట్టి మీరు ఏవైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదే పిండితోటి. ఒక చెక్క పకోడీ మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది, అది మాత్రం అంతగా పర్ఫెక్ట్గా రాదు. చక్రాలు, murukulu ఇలాంటివి మాత్రం చేసుకోవచ్చు. పాండిలోకి పట్టినన్ని చక్రాలను కూడా వేసేసుకోవాలి.
వేసిన వెంటనే కలపకుండా రెండు నిమిషాల టైం తీసుకున్న తర్వాత మనం గరిటెతో పైకి కిందికి మార్చుకోవాలి, టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే బబుల్స్ తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టు అర్థం. ముందే తీసేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, బబుల్స్ తగ్గిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద నుంచి తీసేసుకోవచ్చు. ఇవి కూడా అలాగే జాలిగరిటెలో వేసేసుకొని ఆయిల్ డ్రాప్స్ ఏమన్నా ఉంటే కిందికి జారిపోతాయి. తర్వాత మనం పేపర్ మీద వేసుకొని ఆరబెట్టేసుకోవచ్చు. ఇలా మీకు చక్రాల గిద్దలో ఉన్నటువంటి డిజైన్స్ని బట్టి మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగే చేయాలని ఏమీ లేదు. తర్వాత కారపు గోళీలు, కారపు స్టిక్స్ని, కొన్ని చగోడీలని ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఆయిల్లో వేసేసుకొని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అన్నీ కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. చాలా క్రిస్పీగా కూడా అనిపించాయి. ఏవి కూడా ఇక్కడ ఉడకలేదు, ఇక్కడ మెత్తగా ఉన్నాయి అనేది లేకుండా అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మనం కొన్ని రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకు కొన్ని రోజుల వరకు స్నాక్స్ ఇబ్బంది కూడా ఉండదు. చాలా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. పిండి కలుపుకోవడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ టైం ఎవరైనా ప్రిపేర్ చేస్తున్నా కానీ ఈ ప్రాసెస్లో మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank.